సంగారెడ్డి జిల్లా కంది గ్రామ పంచాయతీ వద్ద ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో అధికారులతో కలిసి కాంగ్రెస్ నాయకులు చిన్నసాయి శ్రీరాం ఇందిరమ్మ చీరలను అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి, జగ్గారెడ్డి, నిర్మలా మేడం ఆదేశాల మేరకు కంది గ్రామంలో రేషన్ కార్డులలో పేరున్న ప్రతి మహిళకు చీరలను అందిస్తామన్న చిన్న సాయి శ్రీరామ్. ఈ కార్యక్రమంలో కంది కాంగ్రెస్ మండల అధ్యక్షులు మోతిలాల్ నాయక్, కాంగ్రెస్ నాయకులు సాయిబాబా, ఏ శంకర్, యూసఫ్ ఖాన్, అసద్ ఖాన్, మతీన్, రాము, వినయ్ మరియు మహిళా నాయకులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మా మామకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఈరోజు కంది మండలమైన కేంద్రంలో కంది గ్రామంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు, జగ్గారెడ్డి నిర్మల గారి సూచనల మేరకు ఈరోజు ఇందిరమ్మ చీరలు పంపిణీ జరగడంతో ఈ కార్యక్రమంలో అందరూ డ్వాక్రా గ్రూప్ మహిళలు, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ చీరలు ఏవైతే ఓన్లీ డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి అనుకోవడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నిన్న మన మినిస్టర్ గారు కూడా చెప్పిర్రు, ఎందుకంటే ప్రతి ఒక్క మహిళకి రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్క మహిళకి 18 సంవత్సరాలు నిండిన మహిళకి ప్రతి ఒక్కరు కూడా చీర ఇస్తామని నేను అందరు కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.